జూలూరి గౌరీశంకర్ గారు రాసినటువంటి కొంత సమాచారం నా దగ్గర ఉంది, అది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. దానికంటే ముందు బీసీలు 4 విభాగాలు. ఆ 4లో ఒకళ్ళు అడ్వాన్స్ బీసీలు, 2 మా ఎంబీసీలు సాకలోళ్ళు మంగళోళ్ళు, 3 అర్ధ సంచార బీసీలు కురంగోళ్ళు లాంటి వాళ్ళు, లేకపోతే ముస్లిమ్స్లో దూదేకుల సాహిబులు, లేకపోతే ఇంకా మాటలు వేసుకునేవాళ్ళు, వాళ్ళు అర్ధ సంచార జీవులు. ఇక సంచార జీవులు అంటే వీళ్ళ పాపం ఈనాటికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు బాధేస్తూ ఉంటుంది వీళ్ళని తెలుసుకుంటే. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశ అభివృద్ధికి సకల కుల జనగణన చేయమని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు 31 నాడు బ్రిటిష్ వాడు చేసినటువంటి లెక్కల్ని ఇప్పటికీ కొలమానంగా తీసుకుంటా ఉన్నారు. సో 2014 జరిగినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీ జనాభాలో ముదిరాజులు 24,28,942 మంది ఉన్నారు. 2014 కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉందనుకోండి, సమగ్ర కుటుంబ సర్వే అక్రోజ్ చేశారు. ముదిరాజులు 24,28,942 మంది ఉన్నారు బీసీ జనాభాలో. యాదవులు 21,77,368 మంది ఉన్నారు. గౌడ్స్ 19,76,297 మంది ఉన్నారు. మున్నూరు కాపులు 13,05,296 మంది ఉన్నారు. పద్మశాలీలు 12,15,078 మంది ఉన్నారు. విశ్వబ్రాహ్మణులు 9,63,151 మంది ఉన్నారు. రజకులు 8,66,243 మంది ఉన్నారు. కురములు 5,56,112 మంది ఉన్నారు. బెస్తలు 4,27,055 మంది ఉన్నారు. వడ్డెర్లు 3,79,123 మంది ఉన్నారు. కుమ్మర్లు 3,72,341 మంది ఉన్నారు. నావి బ్రాహ్మణులు అంటే బార్బర్, మంగళ వృత్తిదారులు, అంటే ఎందులోనైనా ఉండొచ్చు, ఏ వృత్తిలోనైనా ఆ కులాన్ని, ఆ సమాజ వర్గానికి భారతీయ సమాజంలో కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి. నావి బ్రాహ్మణులు 3,09,738 మంది ఉన్నారు. పెరికలు 2,10,580 మంది ఉన్నారు. మెహరు, ఉప్పర, ఆరోట్ల కులాల వారు 2 లక్షల జనాభా గ్రూప్లో ఉన్నారు. 90 నుంచి 15 లోపు జనాభా కలిగినటువంటి కులాలు 35 దాకా ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇదంతా. 15 నుంచి 5,000 జనాభా కలిగిన ఉన్న కులాలు 20 దాకా ఉన్నాయి. 5 నుంచి 3,000 జనాభా ఉన్న కులాలు 8 దాకా ఉన్నాయి. 3,000 నుంచి 15 జనాభా కలిగిన కులాలు 11 ఉన్నాయి. 100 నుంచి 235 లోపు జనాభా ఉన్న కులాలు 23 దాకా ఉన్నాయి. 1000 నుంచి 2000 లోపు జనాభా ఉన్న కులాలు, సంచార జాతుల కులాలు చాలా ఉన్నాయి. నేటికి బీసీ కుల పట్టికలో ఎక్కని సంచార, అర్ధ సంచార జాతుల వాళ్ళు ఇంకా ఉన్నారు. ఆశ్రిత కులమైన రంజకుల జనాభా 100కు మించి ఉండదు. సంచార, అర్ధ సంచార జాతుల, భిక్షాటన, ఆశ్రిత కులాలకు చెందినటువంటి బీసీలు అత్యంత దారుణంగా అర్ధాకలితో జీవిస్తున్నారు. వీళ్ళు 80% మందికి పక్కా ఇళ్ళు లేవు. వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుకున్నారో తెలియదు. ఊళ్ళలో యాచకృతి చేస్తూ జీవిస్తున్నారు. రోడ్ల పక్కన జీవించే బయలుకమ్మర్లు పొద్దు పొడవకముందే తాము నిద్రించిన చోటనే తిరిగి కోలిమిని రాజేసి వస్తువులను తయారు చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా బతుకుతూ ఉన్నారు. సో జీవన వాళ్ళ జీవన స్థితిగతులు మార్చడానికి కృషి చేయాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. సకల కులాల గణన చేసి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి వాటా ఇవ్వాలి, అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలని కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తాను. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా స్వతంత్రం వచ్చేసి స్వతంత్ర ఫలాలు సమగ్ర అభివృద్ధి జరగలేదు. శ్రమ చేస్తున్నారు కానీ అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందట్లేదు. ముఖ్యంగా సబ్బండ వర్గాల కిందలో 100కి 50% బీసీలకు అందట్లేదు. వీళ్ళ జీవితాలు సర్వసమగ్రంగా అధ్యయనం చేయాలి. కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ ఇస్తానన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి అది చూడాలి. సమగ్ర కుటుంబ చేసిన వాళ్ళ జనాభా ప్రకారం జనాభా సంస్థలు రిజర్వేషన్ ఇవ్వడం అన్నది ఓటర్ లిస్టుల ఆధారంగానే జరిగే పని కాదు. అందుకే సమగ్ర అవగాహనతో 130 కులాలకు సంబంధించినటువంటి తెలంగాణలో 130 అంటున్నారు, కొంతమంది 140 అన్నారు. వీళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లే కాదు, రాజ్యాధికారం తరపున అన్ని రంగాల్లో సమ వాటా రావాలి. 77 సంవత్సరాలు గడిచినా కూడా వెనకబడతానికి కారణాలేంటి? సో బీసీ, ఎంబీసీ, సంచార, అర్ధ సంచార కులాల జనాభా లెక్కలు తేలిన తర్వాత మాత్రమే రిజర్వేషన్లు అమలు జరపాలి. సో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. సో కులాలకు, బీసీలలో కింది కులాలకు రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ రంగాల్లో ఎవరి వాటా వారికి దక్కుతుంది. రాజ్యాంగం పేర్కొన్న సమన్యాయం లేకపోతే సామాజిక న్యాయం అమలవుతుంది. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. సోదరులారా, సోదరీమణులారా, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి.